హలో హాయ్ నమస్తే, కాటారం టీవీ welcome. ఈరోజు జయశంకర్ జిల్లా కాటారం సబ్ డివిజన్ పరిధిలోని బస్టాండు ఏ విధంగా ఏ దృష్టిలో ఉందో మీకు ఇప్పుడు నేను చూపించే ప్రయత్నం చేస్తా. అదే విధంగా చూసుకుంటే గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఇక్కడ bus stand Kataram sub division bus స్టాండ్కు నోచుకోలేకపోయింది. ప్రజలు కూడా సెంటర్లో నిలబడాలంటే షాపుల ముంగట చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ప్రయాణికుల మనోభావాలు దెబ్బతిలంగా ఈ ఆర్టీసీ కానీ ప్రభుత్వం కానీ స్థానికంగా ఉన్న అధికారులు కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినే వైపుగా ఈ ఈ దృశ్యాన్ని తీసుకెళ్తున్నారు. మరి బస్టాండ్ ఎందుకు నిర్మించలేకపోతున్నారు అన్నది మనకు తెలియాల్సి ఉంది. ఒకసారి ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే రండి, ఒకసారి చూడండి. ఇక్కడున్న ఈ ఇక్కడున్న పరిస్థితి చూడండి మీరు. ఇది దీని దుస్థితి ఇలా ఉంది. మీరు చూ మీరు మీకు చూడాలంటే ఈ ఆర్టీసీ బస్టాండ్ ఇది గతంలో కబ్జాకు గురైంది. గురైనప్పటికీ కూడా దీన్ని ప్రజా నాయకులు ప్రజా సంఘాలు అల్పి దీన్ని ఒకటే ఏకదాటిగా పోరాటం చేసి దీన్ని దక్కించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా దీన్ని ఎంత నిర్లక్ష్యంగా అంటే ఇప్పుడు ఇది ఆ తుమ్మ చెట్లకు ఇచ్చేసిర్రు. తుమ్మ చెట్లు కూడా ప్రజెంట్ ఎంత ఏ విధంగా ఉన్నాయో మనం చూడాలి ఒకసారి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఆ ఇక్కడ ఒకసారి మీరు చూడండి. ఇది ఇది కాటారం సబ్ డివిజన్ బస్ స్టాండ్ లో ఉన్న పరిస్థితి. ఇక్కడ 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 చూసుకున్నట్టయితే మీరు ఇది కబ్జా గురైనప్పటికీ కూడా దీన్ని నూతన భవనంగా నిర్మించలేకపోయారు ఆర్టీసీ అధికారులు. ఆ స్థానికంగా ఉన్న డిఎం మేడంని అడిగితే ఆ డిపార్ట్మెంట్ వేరే ఉంటుందండి, అది మా మాది కాదు అని చెప్పి మనకు చెప్పడం జరిగింది కాటారం టీవీ నుంచి. అయితే ఇక్కడ చాలా పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ఉన్నప్పటికీ కూడా కాటారం సబ్ డివిజన్ బస్ స్టాండ్ ఎందుకు నోచుకోలేకపోతుంది?